నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి గ్రామ సభలో గందరగోళం నెలకొంది. రేషన్ కార్డు, రుణమాఫీ, రైతు భరోసా రాలేదని అధికారులను వృద్ధురాలు ఏలేటి లింగు నిలదీశారు. దీంతో వృద్ధురాలిని సముదాయించి పథకాలు వచ్చేటట్లు చేస్తామని హామీ ఇచ్చారు అధికారులు. అర్హులైన లబ్ధిదారులందరికీ పథకాలు ఇవ్వాలని అధికారులను కోరారు స్థానికులు.
సుమిత్ర, కరెడ్డి శ్రావణి, చౌటి.
ఇంటి సర్వే నెంబర్ నేను మోకాల మీద లేను అని కానీ.
మళ్ళా మా కొడుకులన్నా లేరు కదా, ఆఖరికి కొడుకులు ఉన్నా కానీ కొడుకులన్నా లేరు. ఏం చేసుడు? సాధారణ వాళ్ళ పట్టుకొని ఏడుతున్నాడు ఆడు. రాలేదు, రాలేదు, పేరు రాలేదు, ఏం రాలేదు. మాకు ఎక్కడికి వెళ్ళి రేషన్ కార్డు కావాలా, బియ్యం కార్డు, రైతు బంధు కావాలా? మరి పంపుతాడా పంపడా? మళ్ళా చెట్టుకి ఆడు ఓట్లు వేసే.
మేడ్చల్ జిల్లా ఉద్దేమరి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభను గ్రామస్తులు బహిష్కరించారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా అందడం లేదని గ్రామస్తులు ఆరోపించారు. అధికారులు చేసిన తప్పిదాలకు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు.
పోతాం మేము, కానీ మాకు ప్రభుత్వం ఏమి ఇటువంటి ఇన్స్ట్రక్షన్ ఏమైనా ఇచ్చిందా, లేకపోతే మీరే సర్వే చేయడంలో మీ పొరపాట్లు, ఆ గైడ్ లైన్స్ అనేది మీకు తెలియదా? అదనే చెప్పుడు. మీరు ఎట్లా పోయింది మిస్టేక్, ఎట్లా అయింది మీకు? మా గైడ్ లైన్స్ మీ అధికారులకు తెలియకుండానన్నా మిస్టేక్ కావాలి, లేకపోతే ఏ విధంగా మిస్టేక్ అయింది, ఆ మిస్టేక్ చేసినటువంటి వ్యక్తులు వస్తేనే రేపు గ్రామ సభ నడిపిస్తాం.
ఇప్పుడు ఇది గ్రామ సభ, ఇది ఒకటే స్కీమ్ కి కాదు. అయినా సర్వే చేయలేడు అనేటిది కాదు. ఆయన సర్వే చేస్తున్నాడు, ప్రతి ఒక్కరిది ఫోటో ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తున్నాడు. ఇప్పుడు రాలేదు అంటే అది ఈయన సర్వే, ఈయన బాధ్యత, ఈయన సర్వే చేయడం.
పీస్ఫుల్ గానే పోతాం మేము, కానీ మాకు ప్రభుత్వం ఏమి ఇటువంటి ఇన్స్ట్రక్షన్ ఏమైనా ఇచ్చిందా, లేకపోతే మీరే సర్వే చేయడంలో మీ పొరపాట్లు, ఆ గైడ్ లైన్స్ అనేది మీకు తెలియదా? అదనే చెప్పుడు. మీరు ఎట్లా పోయింది మిస్టేక్, ఎట్లా అయింది మీకు? మా గైడ్ లైన్స్ మీ అధికారులకు తెలియకుండానన్నా మిస్టేక్ కావాలి, లేకపోతే ఏ విధంగా మిస్టేక్ అయింది, ఆ మిస్టేక్ చేసినటువంటి వ్యక్తులు వస్తేనే రేపు గ్రామ సభ నడిపిస్తాం.